అమ్మ నమస్తే.
నమస్తే అండి.
జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో కొత్త పదం అయితే అంటున్నారు, సిద్ధం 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 అని. మరి 4 సంవత్సరాల 9 నెలల పరిపాలన ఎలా ఉందంటారు? ఆయన దేనికి సిద్ధం అనుకోవచ్చు అంటారు?
ఓడిపోవడానికి సిద్ధం అనుకుంటున్నాను నేనైతే. ఏం దేనికి సిద్ధం అండి? ఏమి బాధ్యత నెరవేర్తిచ్చాడని సిద్ధం అని అంటారు? ఏమన్నా ఎవరైనా భవిష్యత్తు మారిందా? రేట్లు మారినాయా? రేట్లు ఇప్పుడు ప్రతిదీ ఇప్పుడు అమ్మ ఒడేనే వేస్తున్నారు. అది తీసుకెళ్ళి ఇప్పుడు తీసుకెళ్ళి ప్రతి రేషన్కి రేట్లు పెంచారు. ఇసుక మాఫియా ఏముంది, అన్నిట్లో లంచాలు లంచాలు లంచాలు. దేంట్లో న్యాయం జరుగుతుంది? చిన్నపిల్లలు డ్రగ్స్కి అడిక్ట్ అవుతున్నారు, గంజాయి తాగుతున్నారు. ఏంటికి సిద్ధం? గుంటూరు ఒక్క రోడ్డు అయినా కరెక్ట్గా ఉందా? అది గుంటూరు బదులు గుంతలూరు అని పెడితే పోయిద్ది. ఎక్కడ చూసినా కానీ యాక్సిడెంట్లు, పిల్లలు పడుతున్నారు. ప్రతిదీ దేంట్లో అభివృద్ధి జరిగిందని నేను అడుగుతున్నా.
కానీ ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే అమ్మా, ఇక్కడ ఈ రాష్ట్ర ప్రభుత్వం పనితీరు ఈ 4 సంవత్సరాల 9 నెలల కాలంలో అనేది అసలు ఎలా ఉందంటారు?
పనితీరు మనం చెప్పేదే ఉందండి, ప్రజలు చెప్తూనే ఉన్నారు కదా. దేంట్లో పనితీరు బాగుంది? ఒక దాంట్లో లాభం చూపించినా ఇంకో దాంట్లో నష్టమే కనిపిస్తుంది తప్పితే ఏ పని బాగా కరెక్ట్గా నెరవేర్తించారో మీకు తెలుసు కదా, మీ మీడియాకు తెలుసు కదా. ఇప్పుడు అమ్మఒడి అని వేస్తున్నారు, ఆ వారం మళ్ళీ వేరే దాని మీద అమౌంట్లు ఎగస్ట్రా ఎగస్ట్రా చెల్లియాల్సి వస్తుంది. ఆ అమ్మఒడి వేయడం ఎందుకు, మళ్ళీ మాకే ఛార్జీలు పెంచడం ఎందుకు? ఇవి పరిపాలన అయితే కరెక్ట్గా లేదండి. ఈసారి అయితే తెలుగుదేశమే రావాలని కోరుకుంటున్నాను నేను.
ఎందుకని అంటారమ్మా? మరి జగన్మోహన్ రెడ్డి పదే పదే చెబుతుంది, చాలా గొప్పగా చెప్తుంది ఏంటంటే కనుక ఎక్కడ పట్టినా నేను వచ్చిన తర్వాతే సంక్షేమ పథకాలన్నీ అమలు చేశాను అంటున్నారు కదా, మరి ఆయన అందులో వాస్తవం ఎంత ఉందనుకోవచ్చు అంటారు?
ఏ పథకాలు చేశారండి? ఇప్పుడు రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉన్నారు, ఎంతమంది ఊర్లేసుకొని చచ్చిపోయారు, రియల్ ఎస్టేట్ అంతా పడిపోయింది. సరిగ్గా తిండి లేక ఇప్పుడు రాయల్టీగా బతికిన వాళ్ళు బయట రాయల్టీగా బతకలేక, కక్కలేక, మింగలేక సూసైడ్ చేసుకొని చచ్చిపోతున్నారు. ఇసుక మాఫియా, ఇసుక రేట్లు పెంచారు. అసలు బిల్డర్స్ కానీ ఎవరైనా కానీ ఎవరు బాగుపడ్డారు? అందరూ ఏడుస్తూనే ఉన్నారుగా, ఎవరు బాగున్నారు?
కానీ ఇక్కడ ముఖ్యంగా పదే పదే జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెబుతుంది ఏంటంటే అమ్మఒడితోటి పిల్లలందరినీ ఆదుకున్నాను నేను అని అంటున్నారు కదా, ఇందులో వాస్తవం ఎంత ఉందనుకోవచ్చు అంటారు?
ఆదుకోపోతే ఆదుకుపోయారండి. ఉన్న రేట్లు పెంచకుండా కరెక్ట్గా చూసుకుంటే చాలు. జాబ్ లేని వాళ్ళకి కరెక్ట్ జాబ్ ఇస్తే చాలు. మంచిగా పరిపాలన పాలిస్తే చాలు. ఏది లేదు అక్కడ. ఇంకా అమ్మ ఒడి ఏ ఒడి కూడా అవసరం లేదు. మీరు రేట్లు పెంచకుండా ఇవ్వాల్సినవి అన్ని కరెక్ట్ రేట్లకి ఇచ్చి మంచిగా చూసుకుంటే అసలు మీరు ఏవి ఉచితంగా అమ్మ ఒళ్ళు అయిపోయినా ఏమైపోయినా పర్లేదు, వచ్చే డబ్బులే సరిపోతాయి అందరికీ.
ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి పదే పదే చెబుతుంది ఏంటంటే నేను ఇచ్చిన హామీల్లో 99% అనేది నెరవేర్చేశాను అంటున్నారు మేడం, ఇందులో వాస్తవం ఉందంటారు?
వాస్తవం అనేది ప్రజలను అడగండి, వాళ్ళే చెప్తారు. దేంట్లో ఏమి ఇచ్చారు, ఏమి వచ్చినాయి అని ప్రజలే చెప్తారు. నేను చెప్పేది కాదు, అందరికీ తెలిసిందేగా, ఎవరు మనస్సాక్షులకు వాళ్ళకి తెలుసు. న్యాయంగా బతికితే చాలు. ఉన్న 4 రోజులు ప్రశాంతంగా బతకాలి కానీ ఒకళ్ళని మోసం చేసి నోర్లు కొట్టి బతకాల్సిన అవసరం లేదు.
మంచి అనిపించుకోవాలి.
కానీ జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెబుతుంది ఏంటంటే, గతంలో కూడా చెప్పారు, 2024 నేను ఎలక్షన్లకు వచ్చే నాటికి మద్యపాన నిషేధం చేసి, అంటే 5 స్టార్లో ఉండేటట్టు, 5 స్టార్ హోటల్లో ఉండేటట్టు మాత్రమే చేసి నేను అధికార ఓట్లు అడగటానికి వస్తా అన్నారు. ఈ మద్యపాన నిషేధం గురించి ఏమన్నా ఈ మాత్రం అన్న అమలు చేసి గలిగాడు అంటారా మేడం?
అండి, మద్యపానం నిషేధం చేయకపోయినా పర్లేదు, ఇచ్చే ముందన్నా కరెక్ట్గా ఒరిజినల్ ఇస్తే బాగుంటుంది. కానీ ఆ డూప్లికేట్ మందులు పోసి జనాలు మైండ్లు పోయి పిచ్చెక్కి హాస్పిటల్లో జాయిన్ అయ్యి కుటుంబాలన్నీ నాశనం అయిపోతున్నాయి. ఇచ్చే ముందు తాగినందుకు అది ప్రాబ్లం కాదు, చేసేది కూడా సిన్సియర్గా చేయాలి. ఆ డూప్లికేట్ మందు ఇచ్చి జనాలందరూ మైండ్లు పోయి హాస్పిటల్లో జాయిన్ అయ్యి కుటుంబాలు పోతున్నాయి.
ఇక్కడ ముఖ్యంగా చూస్తే మహిళలందరూ నా వెనకమాలే ఉన్నారు, నేను ఇచ్చిన సంక్షేమ పథకాలతోటి మహిళలందరూ సంతోషంగానే ఉన్నారు, అక్క చెల్లెళ్ళందరూ నా వెనకే ఉన్నారు అనేది ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి క్లెయిమ్ చేసుకుంటున్నారు. నిజంగానే అక్క చెల్లెళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి వైపే ఉన్నారంటారా?
రేపు ఎలక్షన్ తర్వాత తెలిసిద్దండి ఎవరు వెనకాల ఉంది ఎవరు ముందుంది, నేనైతే చెప్పలేను.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే మేడం, జగన్మోహన్ రెడ్డి పదే పదే చాలా గొప్పగా చెప్పుకునేది చంద్రబాబు ఒక గజ దొంగ, నేను వచ్చి నీతిమంతుణ్ణి, పేదలకి పెత్తందారులకి యుద్ధం అని చెబుతున్నారు మేడం. మరి దీంట్లో ఎంతవరకు వాస్తవం ఉందని అలా అంటారు?
ఇప్పుడు చంద్రబాబు గజ దొంగ అయ్యి ఆయన ఆస్తులు కానీ ఏమన్నా దోచాడా? నలుగురికి మంచిగా చేశాడు కానీ చెడేమి చేయలేదు కదా. సరే, ఇప్పుడు గజ దొంగ ఎవరో గజ ఇది ఎవరో మీకు ముందు ముందు తెలుస్తుంది. ఇప్పుడు రేపు ఎలక్షన్ తర్వాత ఎవరు దొంగ ఎవరు దొరో తెలిసిద్ది కదా, నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు అది.
ఇక్కడ చూస్తే కనుక రేపు రాబోయే ఎలక్షన్లో గెలుపు నాదే అనే ధీమాతోటి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. Why not 175 అంటున్నారు. ఈ why not 175 అనే ధీమా అనేది ప్రజల ఓటింగ్ చూసి అంటారా, లేదంటే కనుక చేర్చుకున్న దొంగ ఓట్లతో అనుకోవచ్చు అంటారా?
అండి, దేవుడు గొప్పవాడు, మంచిగా చేస్తాడు. ఇప్పుడు చెడు కాలం కాబట్టి చెడే నడుస్తుంది, మంచి అనేది ఎప్పటికైనా నిలబడుతుంది, ముందు ముందు మీకే తెలుస్తుంది.
ఇక్కడ ఇంకో విషయం చూసుకుంటే మేడం, జగన్మోహన్ రెడ్డి పదే పదే చాలా గొప్పగా చెప్తుంది. ఎంత గొప్పగా చెప్తున్నాడంటే కనుక నేను 4 ప్రాంతాలను అభివృద్ధి చేయాలని చూస్తే చంద్రబాబు అడ్డుకున్నాడు అని అంటున్నారు. రాజధాని ఒకటి ఉంటే ఒక ప్రాంతమే అభివృద్ధి చెందిద్ది, ఒక వర్గమే అభివృద్ధి చెందిద్ది, 4 ప్రాంతాల్లో ఉంటే 4 ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి కదా అనేది ఆయన వాదన మేడం. ఎలా చూడాలంటారు?
ఇప్పుడు అభివృద్ధి చెందుద్ది చెందుద్ది అన్నారు, అభివృద్ధి చెందిద్ది అని చెప్పి అమరావతి తీసుకున్నాము, అది మొత్తం సంక్షేమం బాగానే చేస్తున్నారు, డెవలప్ చేస్తున్నారు. ఇప్పుడు అది మొత్తం వదిలేసి వేరే చోట తీసుకొని ఇప్పుడు ప్రజల సొమ్మే కదా నష్టపోయింది. ఇప్పుడు ఆయనది పోలేదు, ఎవరిది పోలేదు, ప్రజలే కదా నాశనం అయిపోయింది. అక్కడ రూపాయి వస్తాయని పెట్టుబడులు పెట్టుకున్న వాళ్ళందరూ ఈరోజు భిక్షాటం చేస్తున్నారు, చెప్పుకోలేక ఊర్లేసుకొని చచ్చిపోతున్నారు. ముందు మన సంక్షేమ పథకాలు మన దగ్గరే మొదలవ్వాలి. ఇప్పుడు భూమి అంటే ఎవరికైనా కన్నతల్లే, ఆ భూమిని వదిలిపెట్టి ఇంకో చోటుకు వెళ్ళాల్సిన అవసరం ఏముంది? ఇక్కడే చేసుకోవచ్చు కదా అభివృద్ధి.
అది
ఇక్కడ చూస్తే కనుక రాజధాని అనే దాంట్లో మొత్తం ఒక ప్రాంతం, అక్కడ ఉంది ఒక వర్గమే అంటున్నారు మేడం. ఒక కులాన్ని మాత్రమే టార్గెట్ చేస్తున్నారు. ఇది ఎలా చూడొచ్చు అంటారు? ఈ ప్రభుత్వంలో ఎక్కువ ఒక కులాన్ని మాత్రమే టార్గెట్ చేయడం జరుగుతుంది, దాన్ని ఎలా చూడాలంటారు?
కరోనాకి కులమతాలు ఉన్నాయండి, అందరూ కొట్టుకుపోయారు. ఈ కులాలు మతాలు ఇదొక నీచ సాంప్రదాయం తీసేసి అందరం మనుషులమే, అందరిది ఒకటే జాతి, మానవ జాతి అని నిలబడిన రోజే మనిషి అభివృద్ధి చెందుతాడు.
ముఖ్యంగా శాసనాలు చేసే అసెంబ్లీలో కూడా మహిళలను కించపరిచేటట్టు మాట్లాడటం, అసలు బయట ఈ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వాడుతున్న భాషను కానీ ఎలా చూడాలంటారు?
ఒకళ్ళ మహిళని కించపరిచి మాట్లాడే ముందు మన ఇంట్లో ఆడవాళ్ళని కూడా వాళ్ళు అంతే మాట్లాడతారు. ఒక ఆడదానికి గౌరవిస్తే ఇంకొక ఆడదానికి గౌరవిస్తారు. ఇప్పుడు నువ్వు ఒక ఆడదానికి అగౌరవపరిచి మాట్లాడావు, ఇప్పుడు రేపు నీ తల్లిని చెల్లిని కూడా అగౌరవపరిచి మాట్లాడితే నీకు బాగుంటుందా? బాగోదు కదా. ఒకళ్ళని అనొద్దు, అనిపించుకోవద్దు. ఒక మహిళకి రెస్పెక్ట్ అనేది ఇవ్వాలి.
జగనన్న వదిలిన బాణాన్ని అంటూ 3200 కిలోమీటర్లు తిరిగిన షర్మిల గారు ఈరోజు కాంగ్రెస్లో జాయిన్ అయ్యి అన్నా ఆస్తి పంచమంటే నా మీద దాడి చేసావు అనే పొజిషన్కి ఎందుకు వచ్చారంటారు?
అది చాలా నీచం అండి. సొంత చెల్లెల్ని అలా చేయటం చాలా తప్పు. అది కాక వైఎస్కే పుట్టలేదు అని చెప్పి అదొక చండాలమైన వార్డు. ఆ మాటని ఆయన ఖండించాలి. ఎవరైనా కానీ ఇప్పుడు ఆ మాట అంటే ఒక తల్లిని కించపరిచినట్టే, ఇప్పుడు వాళ్ళ అమ్మని వాళ్ళు అవమానించుకున్నట్టే. అది వాళ్ళు తెలుసుకోవాలి, వాళ్ళ వ్యక్తిగతం. మనం
మరి వ్యక్తిగతమే మేడం, ఒక సొంత చెల్లెల్ని ఇంత నీచంగా వాళ్ళ సోషల్ మీడియా కానీ వాళ్ళ నాయకులు కానీ మాట్లాడుతున్నా సరే ఖండించలేని పరిస్థితిలోకి జగన్మోహన్ రెడ్డి ఎందుకు వచ్చారంటారు?
అది ఆయనకి తెలియాలని, ఆయన మనస్సాక్షి తెలియాలి. నా చెల్లెల్ని అట్లా అంటున్నారు అని ఆయనకు అనిపించాలి. ఇప్పుడు బయట వాళ్ళే అయ్యో పాపం సొంత చెల్లెల్ని ఇలా అంటున్నాడే అని అంటున్నారు. సొంత చెల్లెల్ని అంటున్నప్పుడు ఆయన రియాక్షన్ ఎందుకు బయటపడట్లేదో ఆయనకే తెలియాలి.